గురుగారు, vinayaka chavithi రోజు ప్రతి ఒక్కరు కూడా నిత్య పూజలు చేస్తూనే ఉంటారు.
అవునమ్మా.
అంటే మిగతా రోజుల్లో పూజలు చేసేదానికంటే నవరాత్రుల్లో చేసే పూజలకి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది.
అవును, వాస్తవం.
మరి చేసే పూజలు ఆ వినాయకుడికి అందాలంటే ఎలాంటి మంత్రం పాటించాల్సిందండి?
చాలా మంచి ప్రశ్నమ్మా, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చాలా విశేషమైనటువంటిది. విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల మనిషికి కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటో తెలుసుకుంటే విఘ్నేశ్వరుని ఎందుకు ఆరాధించాలో తెలుస్తుంది. విఘ్నేశ్వరుని పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. విఘ్నేశ్వరుడు విఘ్నాలను దూరం చేసేటటువంటి వాడు అని ప్రసిద్ధి. అంటే జీవితంలో మనిషి చేసేటటువంటి పనులకు ఆటంకాలు ఎదురైనప్పుడు ఆ విఘ్నేశ్వరుని తలుచుకొని మనం ఏదైనా పని ప్రారంభం చేస్తే తప్పకుండా ఆటంకాలు అనేటటువంటి రాకుండా విఘ్నేశ్వరుడు కాపాడతాడు. అలాగే సిద్ధికి బుద్ధికి, జ్ఞానానికి ఇటు బుద్ధికి రెండుటికి కూడా జ్ఞానము బుద్ధి సిద్ధి ఈ మూడు కూడా కలగాలంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోవాలి. అలాగే పిల్లలకు చదువు కోసం చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అవును.
మా పిల్లవాడికి ఎంత చదివినా కూడా ఆ జ్ఞాపక శక్తి ఉండదండి, లేదా చిన్నపిల్లలు కొద్దిగా నత్తి నత్తిగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చాలా విశేషమైనటువంటి ఆరాధన.
అందులో గురుగారు, వినాయక చవితి రోజు పుస్తకాలను పెట్టి కూడా వాటి మీద ఓం అని రాస్తూ ఉంటాం పసుపు కుంకుమలతో.
అవునమ్మా, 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 చాలా విషయం. ఎందుకంటే ఇటు జ్ఞానానికి ఇటు బుద్ధికి కారకుడైనటువంటి వాడు విఘ్నేశ్వరుడు కాబట్టి ఆ విఘ్నేశ్వరుడి దగ్గర మనం పుస్తకాన్ని పెట్టి పూజించడం వల్ల జ్ఞానము అంటే జ్ఞానానికి అధినాయకుడు ఎవరు? సరస్వతీదేవి. అలాంటి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకు కలగాలి అనేటటువంటి ఒక భావనతో ఇక్కడ గణపతి దగ్గర చాలామంది పుస్తకాలు పెట్టి పూజిస్తూ ఉంటారు. ఇక్కడ విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రులలో తొమ్మిది రోజులు జరుపుకుంటాము.
అవును,
చక్కగా తొమ్మిది రోజులు తొమ్మిది రకాలైనటువంటి పూజలు చేసేటటువంటి అవకాశం మానవాళికి చాలా అరుదుగా దొరికేటటువంటి ఒక విధానం. అలా దొరికినప్పుడు దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే, అంటే సరిగ్గా వినియోగించుకుంటే గనక ఆ వ్యక్తికి జీవితంలో కష్టము నష్టము బాధ అనేటటువంటిది లేకుండా ఆ విఘ్నేశ్వరుడు తప్పకుండా తన యొక్క అనుగ్రహాన్ని చూపిస్తూ ఉంటాడు.
వినియోగించుకోవాలి.
ఇక్కడ భగవంతుడి యొక్క తత్వం ఎలా ఉంటుంది అంటే, మనం సుఖాల్లో ఉన్నప్పుడు లేదా మనకు ఏమీ తక్కువ లేదు అని అన్నప్పుడు భగవంతుడు ఎవ్వరికీ కూడా గుర్తుకు రాడు. ఇది మనిషి యొక్క సహజ లక్షణం. భగవంతుడు అనేవాడు ఎప్పుడు గుర్తుకొస్తాడు? మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలలో ఉన్నప్పుడు, లేదా అప్పుల బాధల్లో పడిపోయినప్పుడు, సాంసారికమైనటువంటి జీవితంలో ఇబ్బందులు పడుతున్నప్పుడు, కెరియర్లో లా నష్టం వస్తున్నప్పుడు, ఇలాంటి సమయంలో భగవంతుడు అనేటటువంటి వాడు గుర్తుకొస్తాడు. అదే మంచి సమయంలో ఎవ్వరికీ గుర్తుకురాడు. అలాగే మామూలు రోజులలో చేసే పూజా ఫలితము కన్నా ఈ యొక్క నవరాత్రుల్లో చేసే పూజా ఫలితానికి చాలా ప్రాముఖ్యత ఉంది. చాలా శక్తి అనేటటువంటిది ఈ తొమ్మిది నవరాత్రులకు అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన అనేటటువంటిది తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా ఆచరణ చేసుకోవాలి. ఆ తొమ్మిది రోజులు విఘ్నేశ్వరుని ఒక్కొక్క రూపకంగా కొలవాలి. లేదు ఒకే రూపంలో కొలిచినా దోషమేం లేదు. ఏది కొలిచినా కూడా భక్తి అనేటటువంటిది జోడించి కొలిస్తేనే విఘ్నేశ్వరుడు అనేటటువంటి వాడు వరాలిస్తాడు. ఇక్కడ నమ్మకము విశ్వాసమే ప్రధానం. నమ్మకం విశ్వాసం ఉంటే భగవంతుడు కూడా వాటికి దాసోహం అంటాడు. కనుక ఇక్కడ నవరాత్రుల్లో విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన చేసుకునేటటువంటి వారు తప్పకుండా ఆ రోజున శుచి శుభ్రతగా ఉండాలి. మన మనస్సు ఎంత శుచిగా ఉంటుందో, మన శరీరం ఎంత శుచి శుభ్రతగా ఉంటుందో భగవంతుడు కూడా అదే రకంగా కటాక్షిస్తూ ఉంటాడు. చక్కగా భగవంతుని ఆరాధన, ఇప్పుడు ఇంట్లో ఉన్నటువంటి వారు చక్కగా ఒక పీటను పెట్టుకోవాలి. చక్కగా దాని మీద ఒక వస్త్రం వేసి చక్కగా దానిపైన బియ్యం పోసి విఘ్నేశ్వరుడి యొక్క మూర్తిని ప్రతిష్టాపన చేసుకోవాలి. దాని ముందర కలశం పెట్టుకోవాలి. చక్కగా అటు ఇటు మామిడి తోరణాలతో స్వామివారిని అలంకరణ చేస్తూ ఉండాలి. చక్కగా స్వామివారికి పూలమాల వేసేసి చక్కగా షోడశోపచార పూజ చేస్తూ ఉండాలి. స్వామివారికి ఇరవై ఒక్క పత్రాలతో పూజిస్తూ ఉంటారు వినాయక చవితి రోజు. ఇరవై ఒక్క పత్రాల వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటంటే ప్రకృతి సహజ సిద్ధంగా ప్రకృతికి మూలకారకుడు, ప్రకృతిలో ఉన్నటువంటి ఈ యొక్క సమస్త విధములైనటువంటి పత్రాలు ఏవైతే ఉంటాయో ఆ విఘ్నేశ్వరుడికి సమర్పించడం ద్వారా మనకు భాద్రపద మాసంలో విశేషంగా వర్షాలు పడుతూ ఉంటాయి. ప్రకృతి ఎప్పుడూ కూడా పచ్చదనంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రకృతిలో దొరికేటటువంటి ఒక్కొక్క పత్రం ఏదైతే ఉంటుందో విఘ్నేశ్వరుడికి సమర్పించేటటువంటి పత్రం కేవలం భాద్రపద మాసంలోనే దొరుకుతాయి. మిగతా ఏ మాసంలో కూడా అన్ని పత్రాలు దొరకవు. కానీ అన్ని పత్రాలు దొరికేటటువంటి మాసము భాద్రపద మాసము. ప్రకృతిలో చాలా చక్కగా కమనీయంగా అందంగా పచ్చగా కనిపించేటటువంటి మాసం భాద్రపద మాసం. కనుక ఈ మాసంలో గణపతికి ఒక్కొక్క పత్రం పెడుతూ ఉంటాము. దూర్వపత్రం పెడుతూ ఉంటాము, మాచి పత్రం పెడుతూ ఉంటాము, బిలోపత్రం పెడుతూ ఉంటాము. ఇలా అనేక రకాల పత్రాలు స్వామివారికి, ఇరవై ఒక్క రకాల పత్రాలు స్వామివారికి సమర్పిస్తూ ఉంటాము. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు చాలా ఇష్టం స్వామివారికి.
అవును.
అలాంటి నైవేద్యాలు పెడుతూ ఉంటాము. కాబట్టి ఆ నైవేద్యం చాలామంది ఈ మధ్యకాలంలో లడ్డూలు అవన్నీ కూడా పెడుతూ ఉన్నారు. దానికంటే ఎక్కువ స్వామివారికి ఇష్టం కుడుములు, ఉండ్రాళ్ళు చాలా ఇష్టం. అలాంటి నైవేద్యం పెట్టాలి. ఇక తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యం, పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనము, అరిసెలు, గారెలు, బూరెలు, ఇలా ఒక్కొక్క నైవేద్యం స్వామివారికి పెట్టవచ్చు. స్వామివారికి తొమ్మిది రోజులు అభిషేకాది క్రతువులు నిర్వహించాలి. షోడశోపచార పూజ చేయాలి. మన మనసులో ఉన్నటువంటి కష్టము, బాధ ఏదైతే ఉందో పది మందితో చెప్పుకుంటే పరువు పోతుంది అని అనుకునే వాళ్ళు భగవంతునితో చెప్పుకుంటే ఆ కష్టం నుంచి గట్టెక్కిస్తాడు అనేటటువంటి విశ్వాసము, నమ్మకము ఉన్నటువంటి వారికి తప్పకుండా భగవంతుడు ఒక మార్గాన్ని సూచిస్తాడు.
ఇక్కడ భగవంతుడే వచ్చి మనకు మార్గం చూపించడు. మనకు ఒక మార్గంలో వెళితే మనిషి రూపంలో ఒక మార్గానికి మనకు సహాయ సహకారాలు అందించేటటువంటి వాడే భగవంతుడు.
మనిషి రూపంలో.
కనుక vinayaka chavithi అనేటటువంటి చాలా అరుదుగా వస్తుంది. ఆ రోజులలో తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా పూజ చేసుకోండి. చక్కగా విఘ్నేశ్వరుడి యొక్క పేరు మీదుగా ఉపవాస దీక్షను వహించండి. తొమ్మిది రోజులు ఉపవాస దీక్ష చేసి చక్కగా స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసుకోండి. ఉదయము సాయంకాలము తప్పకుండా దీపారాధన చేసుకోండి. చక్కగా షోడశోపచార పూజ చేసుకోండి. ఏం చక్క స్వామివారిని భక్తితో నమ్మకంతో, స్వామి నువ్వు ఉన్నావు, నాకు కష్టం వచ్చినప్పుడు బాధ వచ్చినప్పుడు నువ్వే నేను అడగకముందే నన్ను రక్షిస్తావు, అదొక్కటి చాలు తండ్రి, నీ చల్లని చూపు నా మీద ఉంటే చాలు, ఇక అంతకంటే నాకు ఏమీ అవసరం లేదని భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటే చాలు. మనకు అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు, భోగభాగ్యాలు అడగకుండా ఇచ్చేటటువంటి వాడే భగవంతుడు. మనం అడగాల్సిన పని లేదు. మనము ఏది అడగ ఏదైతే మనకు అవసరమో ఆ సమయంలో అది ఇచ్చేటటువంటి వాడే భగవంతుడు. కనుక ఆ రకంగా పూజ చేసుకోండి, తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందమ్మా.
మరి ఆ రోజు పట్టించవలసిన మంత్రం ఏమిటండి?
భగవంతు ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల్లో విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రుల్లో మంత్రం ఏదైనా కావాలి అని అంటే గనక దానికి ఒక చక్కని మంత్రం, గజాననం భూతగణాది సేవితం కపిత్రజం జంబూఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం అనేటటువంటి శ్లోకాన్ని చదువుకోండి. తప్పకుండా ఆ భ విఘ్నేశ్వరుడు భగవంతుడు మనకు ఒక మంచి మార్గాన్ని సూచిస్తాడమ్మా.